ఉంటున్నాము. మేము గత పదిహేను ఏళ్ళుగా పిడుగురాళ్ళలోనే అక్కడే ఉంటూ అక్కడే జీవనం సాగిస్తా ఉన్నాము. అక్కడే భిక్షాటన చేసుకుంటా అంటే మాకు ఏదైతే ఉపాధి ఉందో దాన్ని మేము వినియోగించుకుంటా ఉంటున్నాం. అయితే రీసెంట్ గా ఇదంతా సాఫీగా జరుగుతున్న సమయంలో ఈ మధ్యలో ఆ, మాచెర్ల, కారంపూడి, రెండుచింతల, గురజాల ఇటు సైడ్ వర్గం, ఇటు సైడ్ ఉండే కొంతమంది హిజ్రా వర్గంలో ఉండే వాళ్ళలో ఒక అతను మొగ అతను కలిశారనమాట.
గురజాల
అతను కలిసి తను ఆ ఆ చుట్టుపక్కల ఊర్లన్నీ తన ఆధీనంలోకి తీసుకొని అలానే ఇంకా కొంచెం ముందుకు సాగాలని పిడుగురాళ్ళను కూడా తన ఆధీనంలోకి తీసుకోవాలని చూస్తున్నాడు. గత ఒక నెల రెండు నెలల నుంచి తను మాకు ఫోన్లు చేయటం, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు ఎందుకు ఇక్కడ ఉంటున్నారు, మీరు ఇక్కడ ఉండాలంటే ఉండాలంటే మీరు మాలో కలవాలి, మా అనుచరులుగా ఉండాలి, మీరు మీ ఇష్టానుసారంగా మీరు ఉండటానికి వీల్లేదు, ఈ చుట్టుపక్కలంతా నేనే నేనే నాయకత్వం వహిస్తున్నాను, ఇప్పుడు పిడుగురాళ్ళను కూడా మాలో కలుపుకొని కొన్ని నేనే అక్కడ నాదే పై చేయిగా ఉండాలనుకుంటున్నాను, మీరు నాతో కలవండి అని నీ బెదిరించటం, అడగటం, చేయటం చేస్తున్నారు. మేము దీంట్లో కలవలేదు. అంటే ఏంటి, మేము ఎన్నాళ్ళ నుంచి ఉన్నాం, మాకు అథారిటీ ఉంది, మా ఉపాధిని మేము పెంచుకుంటున్నాం, తను కిందకి మేము ఎందుకు వెళ్ళాలని మేము అనుకుంటా ఉంటే ఆయన ఫోన్లతో చేయటం, బెదిరించడం ఇదంతా చేసిన తర్వాత రాత్రి మా మీద దాడి చేయటానికి మా ఇంటి మీదకి తను తన తను వాళ్ళ కొడుకులు, వాళ్ళ వాళ్ళ పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, వీళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు.
వాళ్ళు ఏం చేస్తారమ్మా? వాళ్ళు హిజ్రా మామూలు వాళ్ళు ఏం చేస్తారు?
అంటే తను హిజ్రా, తను హిజ్రా ఏం కాదు, అంటే మగ ఆయన చీర కట్టుకున్నాడు.
ఆ, ఆ.
ఇప్పుడు ఇవాళ రేపు ఇది జరుగుతుంది కదా, easy money crime, easy money crime కింద ఆయన ఈజీ వేలో డబ్బులు ఎలా సంపాదించాలో ఇది తెలుసుకొని కొన్ని మాలాగా చీర కట్టుకొని ఎంటుకొని అంటే మమ్మల్ని బ్లేమ్ చేస్తూ చేస్తూ తను ఇట్లా చేసుకుంటాను,
మాలాంటి వాళ్ళని పెట్టుకొని తన కింద ఆధీనంలో పెట్టుకొని వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టడం, మేము కూడా లొంగిపోతే ఆవిడ చేతుల కిందకి వెళ్ళిపోయి ఆయన చేతుల కిందకి వెళ్ళిపోయి ఆయనతో కలిసి ఉంటామని చెప్పని ఇట్లా మా మీద అటాక్ చేపిస్తున్నారు.
మరి
అటాక్ చేపిస్తా వస్తా తను ఏమంటున్నారంటే అంటే మీరు ఇక్కడ ఉండేటట్టయితే నా ఆధీనంలో ఉండాలి, నా అనుచరులుగా ఉండాలి, మీరు ఇక్కడ ఉండి బతికేటట్టయితే బతికేటట్టయితే నాకు నెలకు వేతనం అర్పించాలి, చల్ నాకు ఎనిమిది వేలు ఇవ్వాలి ఒక్కొక్క మనిషికి, ఎంతమంది ఉంటే అంతమంది ఎనిమిది వేలు కాడికి ఇవ్వాలి అని తను ఫోర్స్ చేస్తున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు డిమాండ్ చేస్తున్నాడు అవసరమైతే దౌర్జన్యం కూడా చేస్తున్నాడు తను.
డిమాండ్ చేస్తున్నాడా?
సాగరిక సాగరిక సంజన
సాగరిక వెంకటేశ్వర్లు అలియా సాగర్
ఆ,
సాగరిక
సాగరిక
ఓకే.
సాగర్ సాగరిక సంజన.
అతని పేరు.
స్టేషన్లో రాత్రి మరి మీరు కంప్లైంట్ పెట్టలేదా?
మేము ఈరోజు మార్నింగ్ పిడుగురాళ్ళలో కంప్లైంట్ ఇచ్చాము.
పిడుగురాళ్ళ కాదు, రాజుపాలెం మండలం కిందకు వచ్చిందని మేము ఉండే హౌస్.
ఆ, ఆ,
అక్కడికి వెళ్ళి మార్నింగ్ కంప్లైంట్ రాసి వచ్చాం. ఎస్ఐ గారు లేకపోతేను మేడం కూడా కలుద్దామని చెప్పని వచ్చామండి.
ఓకే.
మాకైతే సాగరిక గురించి మాకు ప్రాణహాని ఉంది, ప్లీజ్ అండి మమ్మల్ని.